ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. వాస్తుశాస్త్రం ప్రకారం వంటగదిలో కొన్ని వస్తువులు ఉంచడం వల్ల డబ్బు నష్టం జరుగుతుంది, నెగటివ్ ఎనర్జీ పెరుగుతుంది. దీంతో అనారోగ్య సమస్యలు, ఆర్థిక వ్యవస్థకు ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. అందుకే వంటగదిలో కొన్ని వస్తువులు ఉంచకూడదని పండితులు సూచిస్తారు. వంటగదిలో ఏ వస్తువులు ఉండకూడదో ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. వాస్తు ప్రకారం వంటగదిలో పొరపాటున కూడా విరిగిన, పగిలిన పాత్రలను ఉండకుండా జాగ్రత్త పడాలని వాస్తుశాస్త్ర నిపుణులు సూచిస్తున్నారు. ఎందుకంటే అవి కిచెన్లో ఉంచడం వల్ల ఇంట్లో ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. అలాగే అప్పులు కూడా పెరుగుతాయి. వంటగదిలో మన ఆహారం తయారు చేసి తింటాం కాబట్టి ఎప్పుడూ వంటగదిని శుభ్రంగా ఉంచాలి. వంటగదిలో చీపుర్లు పెట్టడం, చెత్త డబ్బాలు పెట్టడం మంచిది కాదని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. చీపుర్లు, చెత్త డబ్బాలు మురికికి సంబంధించిన వస్తువులు కాబట్టి తినే ఆహార పదార్థాలు ఉండే వంటగదిలో వీటిని పెట్టడం వల్ల కుటుంబ సభ్యులు అనారోగ్యం పాలవుతారు అని పండితులు సూచిస్తున్నారు. వంటగదిలో దేవుని గది అస్సలు ఉండకూడదు. వంటగదిలో పూజామందిరాన్ని ఏర్పాటు చేసి పూజలు చేయడం మంచిది కాదని పండితులు చెబుతున్నారు. అందరి ఇళ్లలో కూరలు, ఇతర వంటకాలు పూర్తయిన తర్వాత దానిని క్లీన్ చేసి బోర్లా పెడతారు. అయితే వాస్తుశాస్త్రం ప్రకారం ఇలా బోర్లించడం సరికాదు. ముఖ్యంగా అన్నం వండుకునే రైస్ కుక్కర్ను తలిక్రిందులుగా పెట్టకూడదు. దీనివల్ల ఇంట్లో డబ్బు సమస్యలు తలెత్తే అవకాశం ఉందని వాస్తుశాస్త్రం చెబుతుంది. చాలా మంది వంటగదిలో డబ్బాలను, గిన్నెలను ఒకదానిపై ఒకటి పేరుస్తుంటారు. అయితే ఇలా చేయడం వల్ల వాస్తు దోషం, ఇతర సమస్యలు తలెత్తుతాయని చెబుతున్నారు వాస్తు పండితులు. పాత వార్తాపత్రికలను వంటగదిలో అస్సలు పెట్టకూడదు. కిచెన్లో ఖాళీ డబ్బాలు ఉండకుండా చూసుకోవాలంటున్నారు వాస్తుశాస్త్ర నిపుణులు. ఒకవేళ ఉంటే వాటిని ఈశాన్యం, తూర్పు లేదా ఉత్తర దిశలలో నిల్వ చేసుకోవడం మంచిదట. కొంతమంది వంటగదిని మరింత అందంగా అలంకరించుకోవడం కోసం అద్దాలను పెట్టుకుంటారు. మరికొంతమంది చూసేందుకు చక్కగా ఉండాలనే ఉద్దేశంతో గాజు వస్తువులు అల్మరాలో అమర్చి పెట్టుకుంటారు. కానీ ఇవి వంట గదిలో పొరపాటున కూడా పెట్టకూడదు. కిచెన్లో అద్దం ఉండటం వల్ల నెగటివ్ ఎనర్జీ వస్తుంది. అద్దం పెట్టడం వల్ల ఇంట్లోని ఆనందం, ప్రశాంతత తొలగిపోతుంది. అది మాత్రమే కాదు, అగ్నిదేవుడి ప్రతిబింబం అద్దంలో కనిపిస్తే అగ్నిదేవుడి ఎనర్జీ పెరుగుతుంది.
అది కుటుంబానికి శ్రేయస్కరం కాదు. వంటగది ఎప్పుడూ క్లీన్గా ఉండాలి. అపరిశుభ్రంగా ఉండటం వల్ల ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ వస్తుంది. రాత్రి పూట శుభ్రం చేయని పాత్రలు అలాగే వదిలేయకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం ఉండదని వాస్తుశాస్త్రం చెబుతోంది. ఆర్థిక పరిస్థితి కూడా దెబ్బతింటుంది. ఒకవేళ మీకు పాత్రలు శుభ్రం చేసుకోలేకపోతే వాటిని బయట పెట్టాలి, కానీ కిచెన్లో అలాగే వదిలేయకూడదు. వంటగదిలో ఉపయోగించే కత్తులు, కత్తిపీటలు, కత్తెరలు వంటి పదునైన వస్తువులను ఉపయోగించి అలాగే వదిలేయకూడదు. వాటిని వెంటనే శుభ్రపరిచి సరైన స్థలంలో భద్రపరచాలి. వీటితో ప్రమాదాలు జరగడం మాత్రమే కాదు, ఆర్థిక నష్టం కూడా జరగవచ్చని వాస్తు వివరిస్తోంది. వాస్తు శాస్త్రం ప్రకారం వంటగదిలో ఒక వస్తువును పెడితే ఆ వస్తువు వల్ల అనేక సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి సంతోషంగా జీవించడానికి అవకాశం ఉంటుందని చెబుతున్నారు. వంటగదిలో వాస్తు శాస్త్రం ప్రకారం ఒక చిన్న మట్టి కుండను లేదా మట్టితో తయారు చేసిన గిన్నెను లేదా చిన్న మట్టితో తయారు చేసిన కలశాన్ని నీళ్లతో నింపి ఉంచినట్లయితే మంచి జరుగుతుంది. అలాగే ఇంట్లో సంపద పెరుగుతుంది. ఆర్థిక కష్టాలు తీరిపోతాయి. వంటగది ఆగ్నేయ దిశలో ఉండాలి. తూర్పు దిశలో గ్యాస్ ఉంచండి. ఆహారం తయారు చేసే వ్యక్తి తూర్పు ముఖంగా ఉండాలి. ఇలా చేయడం వల్ల డబ్బుకు సంబంధించిన సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుందని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. వంటగదిలో ఎప్పుడూ మైదా, బియ్యం, ఉప్పు, పసుపు ఉండేలా చూసుకోవాలంటున్నారు వాస్తుశాస్త్ర నిపుణులు. అంటే ఇవి అయిపోయేలోపు తిరిగి నింపుకోవాలి. కానీ ఎప్పుడూ వీటిని ఖాళీ ఉండకూడదని పండితులు సూచిస్తున్నారు. వంటగదిలో ఉప్పును ఎప్పుడూ గాజు పాత్రలో లేదా మట్టి పాత్రలో ఉండేలా చూసుకోవాలి. ఇలా చేస్తే ఆర్థిక సమస్యలను దూరం చేయడంతో పాటు ఇంట్లో మంచి సానుకూల శక్తి పెరుగుతుంది. ప్రస్తుత కాలంలో ప్రతి వంటింటిలో గాజు, ప్లాస్టిక్, స్టీల్ పాత్రలనే ఎక్కువగా ఉంచుతున్నారు. కానీ వాస్తు శాస్త్రం ప్రకారం వంటగది పశ్చిమ దిశలో రాగి, ఇత్తడి పాత్రలను పెట్టాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోనే ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం పొందుతారు. అలాగే ఇంట్లో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వంటగదిలో నీటి బిందె లేదా నీటి కుండను ఈశాన్య దిశలో ఉండాలని వాస్తు నిపుణులు చెబుతున్నారు. వంటగదిలోని సింక్ వంటగది ఈశాన్య దిశలో ఉండాలని సూచిస్తున్నారు. ఇక వంటగదిలో 5 వస్తువులను ఎప్పుడూ అయిపోకుండా చూసుకోవాలని సలహా ఇస్తున్నారు. వంటగదిలో ఎప్పుడూ పసుపు, ఉప్పు, పిండి, బియ్యం, ఆవనూనె వంటి 5 వస్తువులను ఉంచుకోవాలని చెబుతున్నారు.
వీటిని ఎప్పుడూ ఖాళీ కాకుండా జాగ్రత్త పడాలని సూచిస్తున్నారు. ఒకవేళ ఈ 5 వస్తువులు అయిపోతే తీవ్ర ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక వంటగదిలో మెడిసిన్స్ ఎప్పుడూ కూడా పెట్టకూడదు. వంటగదిలో ఉండే షింక్ ఎప్పుడూ ఖాళీగా శుభ్రంగా ఉండేలా చూసుకోవాలని వాస్తు నిపుణులు చెబుతున్నారు. వాస్తు శాస్త్రం ప్రకారం వంటగదిలో మాత్రం పాదరక్షలు ధరించకూడదని, పాదరక్షలతో వంట గదిలోకి వెళ్లకూడదని చెబుతున్నారు. అన్నపూర్ణ దేవికి వంటగది క్షేత్రం కాబట్టి వంటగదిలోకి పాదరక్షణలు ధరించి రాకూడదని సూచిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.